ఆ చెట్లు ఉన్నాయి చూసారా, ఆ చెట్లు వర్షం మనం నడుచుకుంటూ వెళ్తాం అసలు. అటు కింద నీళ్ళు అయితే ఇంకా పెరిగి వెళ్తున్నాయి. ఇంకా ఈడ నేను పిల్లలు తప్పించి ఎవరూ లేవు ఈడ.
ఆ గచ్చు మట్టికి అస్సలకి ఎక్కకూడదండి. అది ఎక్కితే మట్టికి చాలా అంటే చాలా ఇబ్బంది మనకి ఇదంతా ఎక్కితే. ఎందుకంటే పోయినసారి నాకు అనుభవం కొద్దీ చెప్తున్నా నేను, అప్పుడు వచ్చినప్పుడు నేను ఇదిగోండి మా పిల్లలు ఇలా కూర్చొని ఉన్నారండి. వర్షం వస్తుంది కదా, ఇక్కడేమో వరద వస్తుంది ఆ పక్క నుంచి, ఇదిగోండి గట్టిగా పడుతుంది. మేము ఇక్కడ పెరిగిలా అయిపోయాం. ఇది వరద వస్తుందనే వచ్చాం కానీ అన్నం అయితే తీసుకొని రాలేదు మనం. ముందు ఎలా ఉన్నారు ఏంటని బుడ్డిగాడేమో వణుకుతున్నాడు, రమ్మన్నా కూడా రావట్లేదు బుడ్డిగాడు ఇక్కడికి. అందుకని వరద అయితే ఎక్కువైపోతుందండి. వర్షం ఏమో ఫుల్ పడుతుంది. ఈ మొత్తం 3 రోజులు ఉంది అని అంటున్నారు వర్షం. మన పిల్లలు ఇక్కడ ఉన్నారు, ఇంకా అటువైపు చాలా మంది ఉన్నారు. ఏంటంటే మేము అక్కడ నిల్చునే ప్లేస్ లేదు, అందుకని నేను ఇక్కడ వరకు వచ్చాను ప్రస్తుతానికి అయితే. ఆ పిల్లలేమో ఆ చెట్టులో దూరారు ఎలాగలాగో. నేను ఇటువైపు వచ్చేసా, వాటర్ అయితే ఎక్కువైపోతుంది. నేను అటు కూడా వెళ్ళి మీకు చూపిస్తాను. నేను కొంచెం వర్షం తగ్గిన తర్వాత చూపిస్తాను. పాపం అమ్మ పిచ్చి పిల్లలు అన్ని వాళ్ళని కాపాడాలి మనం. అమ్మ నీళ్ళు వస్తే మటు కంపల్సరీ కాపాడాలి వాళ్ళని. వాటర్ ఎక్కువైపోతుంది.
ఇదిగోండి ఈ గడ్డి అన్ని కనపడుతున్నాయి కదా,
ఇప్పుడు మనం వచ్చిన తర్వాత ఇక్కడ వరద ఎక్కువ, నీళ్ళు ఎక్కువ అయిపోయింది మేము వచ్చిన తర్వాత కూడా.
ఇది గడ్డి ఇదంతా వెళ్తుంది చూసారా, వరద వస్తుంది అటు నుంచి, పైనుంచి ప్రకాశం బ్యారేజ్ వైపు వెళ్తుంది. ఇది వచ్చేసి
నీళ్ళు నాన్న.
ఇంకా పై వాటర్ అయితే కిందకి ఇలా ఫ్లోటింగ్ చూడండి అసలు ఫుల్ పడుతుంది వర్షం. ఓ మమ్మీ డాన్స్ లేదు మమ్మీ, లోపలికి రా మమ్మీ, తడిచిద్ది లోపలికి రా. బాగా అంటే బాగా వస్తుంది అసలు చూడండి వర్షం ఎలా పడుతుందో. ఇదిగో ఇక్కడ మెట్లు ఉండాలి, మెట్లు మునిగిపోయినాయి. ఆ చెట్లు ఉన్నాయి చూసారా, ఆ చెట్లు వర్షం మనం నడుచుకుంటూ వెళ్తాం అసలు. అటు కింద మొత్తం ఆ కింద నడుచుకుంటే లేదు, నడువు లోతు అయిపోయింది. ఇక మొక్కలు చూడండి ఎలా వెళ్ళిపోతున్నాయి. ఇదే ఏడ పడుకొని అసలు నేను రాను అంటది ఇది. వీళ్ళు ఫుడ్ తినేసారు, పెడిగ్రీ పాలు ఏదైతే తాగేశారు. వీళ్ళకి ఇస్త్రాకులు వేసి పడుకోమంటేనేమో తడి తడి చేసేసారు, పడుకోకుండా పక్కెళ్ళి వచ్చి పడుకున్నారు మళ్ళీ.
జాగ్రత్త సన్నీ. అది వర్షం పడుతూనే ఉందండి బాగా. పైగా నీళ్ళు ఫోన్ తడుస్తుంది, పర్లేదులే.
నీళ్ళు ఎక్కువైపోయినాయి.
అవును, ఇదిగోండి అసలు ఇవన్నీ అసలుకి
మునిగిపోయినాయి.
అదే మెట్లన్నీ మునిగిపోయింది. సారీ, నాకు ఈ కంగారులో ఏం అర్థం కావట్లేదు అసలుకి. ఏం టెన్షన్. ఈ ఎక్కకూడదండి, ఈ గచ్చు ఎక్కితే మనకి కష్టం. ఆ గచ్చు మట్టికి అస్సలకి ఎక్కకూడదండి. అది ఎక్కితే మట్టికి చాలా అంటే చాలా ఇబ్బంది మనకి ఇదంతా ఎక్కితే. ఎందుకంటే పోయినసారి నాకు అనుభవం కొద్దీ చెప్తున్నా నేను, అప్పుడు వచ్చినప్పుడు నేను చూసా కాబట్టి ఇలా ఉందని చెప్పేసి. నా ఫోన్ అయితే ఫుల్ తడిచిపోతుంది. ముందు వెళ్ళిపోదాం పద నాన్న.
ఇప్పుడైతే ఫెర్రీ వచ్చాను. అక్కడైతే పోలీసులు ఉన్నారు, అలౌ చేయట్లేదు. ఆయన కూర్చున్నారు కదా, ఆయన పోలీసు. లోపలికి అలౌ చేయట్లేదు. నీళ్ళు పెరిగినాయి అంటే లైట్ పెరిగినాయి అన్నారు. ఇంకా వేరే ప్లేస్కి వెళ్ళి చూడాలి. అక్కడ పోలీసులు లేకపోతే మీకు నీళ్ళు చూపిస్తాను. ఇదిగోండి, నీళ్ళు అయితే ఇంకా పెరిగి వెళ్తున్నాయి. ఇంకా ఈడ నేను పిల్లలు తప్పించి ఎవరూ లేవు ఈడ. నీళ్ళు అయితే పెరిగాయి కొన్ని. నేను నది దగ్గరికి వచ్చాను ఒక్కనే, చీకట్లు ఏం తెలియట్లే. కొన్ని నీళ్ళు అయితే పెరిగాయి. ఓ, ఈడ ఒక్కనే ఉన్నా, ఒక బైక్ ఉంది నాతో పాటు, ఇంకెవ్వరు లేరు ఈడ.